ఇక్కడ అసలు విషయం వస్తున్నాను. ఈ స్థితి అనేది లేదు కానీ ఉన్నట్టుగా లెక్క, లేదు కానీ ఉన్నట్టుగా లెక్క, దాని పేరు తురీయము. జాగ్రత్త, స్వప్న, సుషుప్తి, తురీయం అంటే అల్టిమేట్. తురీయం అంటే అర్థం ఏంటంటే ultimate peak, Everest mountain peak. అక్కడ మన జెండా పాతినట్టు it's a peak, ultimate. ఈ పరచైతన్యం యొక్క నాలుగవ పాదాన్ని తురీయము అని పేరు పెట్టారు, మహర్షుల పేరు పెట్టారు. ఇది పూర్తిగా అర్థం కాని స్థితి, ఎవ్వరికి కూడా అర్థం కాని స్థితి. ఎందుకంటే ఇది అంతర్ముఖ స్థితి కాదు, ఇది బహిర్ముఖ స్థితి కాదు, ఈ రెండూ కూడిన స్థితి కాదు, నిన్న మనం అనుకున్న ప్రజ్ఞానగణ స్థితి కూడా కాదు. దానికి తురీయం అన్నారు. ఇది కనబడదు, గ్రహింపలేము, గ్రహింప శక్యం కానిది, ఊహాతీతమైనది, దాన్ని తురీయం అంటారు. ఈ మూడు స్టేజీలు కూడా ఉన్నట్టు మనకు తెలుస్తుంది తప్ప తురీయం అనేది అర్థం కాదు. ఇది బహిర్ముఖం కాదు, అంతర్ముఖం కాదు, రెండు కాని రెండు కూడిన స్థితి కాదు, ప్రజ్ఞాన ఘన స్థితి కాదు. ఇది కనబడదు, మాటలకు అందదు, గ్రహింప శక్యం కాదు, ఎటువంటి లక్షణాలు లేదు, ఊహాతీతమైనది, వర్ణనాతీతమైన స్థితి ఈ తురీయం అనేది. దీనినే నిర్వికల్ప సమాధి అంటారు. ఈ స్థితినే, ఈ తురీయ స్థితినే నిర్వికల్ప సమాధి అంటారు. ఇంతకు ముందున్న స్టేజ్ సుషుప్తి స్టేజ్ని ప్రజ్ఞాన ఘనస్థితి, ఇంత ముందున్నది గాఢ నిద్ర స్థితిని సవికల్ప సమాధి అంటారు. జాగ్రత్త, స్వప్న, రంగుల ప్రపంచం, సుషుప్తి ఇంపార్టెంట్. దీన్నే మనస్సు లేసమాత్రంగా ఉంటుంది, అన్ని ఇంద్రియాలు మనసులో కలుస్తాయి, మనసు ఆత్మలో కలుస్తుంది, ఆత్మ పరమాత్మలో కలుస్తుంది. మనస్సు మాత్రం కొంచెం లేసమాత్రంగా ఉంటుంది, ఎందుకంటే పొద్దున మళ్ళీ లేవాలి కాబట్టి మనస్సు అనేది కొంచెం లేసమాత్రంగా ఉంటుంది. ఇది సవికల్ప సమాధి. దీనికి మించిన ఇది అదే ప్రజ్ఞాన ఘనం, ప్రజ్ఞాన ఘన స్థితి. అన్నీ తెలుస్తాయి, చుట్టుపక్కల ఏం జరుగుతున్నదో తెలుస్తుంది.
సవికల్ప సమాధి గురుదేవుల అనుగ్రహంతో ఆ స్థితి, మీ నిర్వికల్ప స్థితి నా గురుదేవులు ప్రసాదించారు. ఆయన పాదపద్మాలకు వేల కోట్ల కోట్ల నమస్కారం. ఈ స్థితిని సవికల్ప సమాధి అంటారు. ఇది దాటిన స్టేజ్ ఏదైతే ఉందో తురీయము అని పేరుందో, వర్ణింప సఖ్యం కాదు, ఊహాతీతమైనది, ఇంకా అన్నిటికీ అతీతమైనది. ఈ స్టేజ్ని తురీయం అంటారు. దీనినే మన సులువుగా నిర్వికల్ప స్థితి అంటారు. ఈ స్థితిలోని నీ చుట్టూ ఉన్న ప్రపంచానికి కాదయ్యా, నువ్వు ఏమైనా గ్రహించవచ్చు. ఒక విత్తనం నుంచి మొలకెత్తే గ్రహించవచ్చు. ఒక గ్రహం ఇంకో గ్రహం చుట్టూ తిరుగుతున్న చైతన్యాన్ని గ్రహించవచ్చు. తల్లి కడుపులో బిడ్డ జైగోట్ ఫామ్ అయినప్పుడు స్పెర్మ్ అండ్ ఓవం కలిసి జైగోట్ ప్రారంభమైన స్థితిని కూడా గమనించవచ్చు. అణువు అణువు కలిసిన దాన్ని గమనించవచ్చు. ఎవల్యూషన్ గమనించవచ్చు, పుట్టుకను గమనించవచ్చు, మరణాన్ని గమనించవచ్చు. ఇంకా నీకు తెలియనిదంటూ ఏమి ఉండదు. సహస్ర శీర్షం దేవం విశ్వాక్షం విశ్వసంభవం, ఆ స్థితికి వెళ్ళిపోతారు. అదే నిర్వికల్ప సమాధి. అంతకు ముందు వరకు వేదాహమేతం పురుషం మహాంతం అన్న మనం ఈ రోజు ఎక్కడికి వెళ్ళిపోతున్నాం? సహస్ర శీర్షం దేవం విశ్వాక్షం విశ్వసంభవం. ఇది ఎంత ఉంది ఆధ్యాత్మికంలో. ఈజీ సబ్జెక్ట్ ఏం కాదు. ఇది ఒక్క రోజులో నాకు అందిపోవాలి, ఒక్క రోజులో నాకు సిద్ధించాలి, ఒక 3 నెలలు సిద్ధించాలంటే ఎలా కుదురుతుందండి? తీవ్రమైన సాధన చేయాలి. కొన్ని జన్మలు కూడా చాలు, కొన్ని జన్మలు కూడా చాలు. కానీ ఎంత వింటున్న మనం మళ్ళీ సెషన్ అయిపోగానే ఒక పావు గంట అరగంట సేపు ఈ ఉంటుంది, సినిమా చూసి వచ్చినంత ఉంటుంది. 2 గంటల తర్వాత మాయమైపోతుంది. అదే మాయ. రేపు పొద్దున కల్లా ఇది ఉండదు. మాయ ఉంటే అందరూ కూడా పరమాత్మ స్వరూపులు అయిపోతారు. ప్రజ్ఞాన ఘన స్థితికి అందరూ చేరుకుంటారు. ఉండదు. సో ఇటువంటి పరిపూర్ణమైన పరమాత్మ స్థితిని తురీయ స్థితి అని అంటారు. పరిపూర్ణమైన పరమాత్మ స్థితి. దీన్నే ఎన్నో పేర్లుగా మీరు ఎలా పిలుచుకున్నా పర్లేదు. బ్రహ్మైక్య స్థితి, ఆత్మానుభూతి, అయమాత్మ బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, సర్వం కలివిదం బ్రహ్మ, తత్సత్ తత్వం అసి, ఏ రకంగా పిలుచుకున్నా సరే పర్వాలేదు. ఇది
గురూజీ, ఈ స్థితిని తెలుసుకునేది ఎవరండి మరి?
శ్రీదేవి ఎవరు? శ్రీదేవి గారా? చెప్పండి.
అవునండి.
చెప్పండి అమ్మా.
దీన్ని తెలుసుకునేది ఎలా మరి? దీన్ని తెలుసుకునేది ఎవరు? ఈ నిర్వికల్ప సమాధి అనేది
మీలో ఉన్న ఆత్మ.
ఆత్మ.
మీరు సాక్షాత్ భగవంతుని స్వరూపమే అమ్మా. అందుకోసం శివోహం మన డైలాగ్ అదే. మీరు సాక్షాత్తు పరమాత్మ స్వరూపమే. ఆ నమ్మకం మీకు పూర్తిగా కలగాలి. అయితే అది ఇన్నాళ్ళు కూడా అడిగిన స్థితిలో ఉంటుంది. సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపం అయినప్పటికీ కూడా అనుభూతిలోకి రాదు. అది మాయ. దానికి ఎన్నో అడ్డంకులు ఉంటాయి. అదే ఇన్నాళ్ళు డిస్కస్ చేసుకున్నాం. పంచేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, మనస్సు, బుద్ధి లాగేస్తూ ఉంటాయి, వెనక్కి లాగేస్తూ ఉంటాయి. ఈ వస్తు ప్రపంచం లాగేస్తూ ఉంటుంది. చాలా అందంగా ఉంటుంది వస్తు ప్రపంచం, చాలా అందంగా ఉంటుంది, లాగేస్తూ ఉంటాయి. అదే కనబడదు, ఇవి కనబడుతున్నాయి. అదే చెప్తున్నా, కనబడిన దాని వైపు లొంగుతామా, కనబడిన దాని వైపు వెళ్తామా? 99% ఏదైతే కనబడుతున్నదో దాని వైపు లొంగిపోతాం. అదే నిజం అనుకుంటాం, అదే సత్యం అనుకుంటాం, మనకి తెలిసిన జ్ఞానమే జ్ఞానం అనుకుంటాం, ఇదే సుఖం అనుకుంటాం, ఇదే సర్వస్వం అనుకుంటాం. అక్కడ బోల్తా పడతాం. వీటి వెనకాతల ఉన్న అసలు చైతన్యం ఏమిటి? ఈ జరుగుతున్న ప్రతి ప్రక్రియ వెనకాతలున్న చైతన్యం ఏంటి? అది మన శోధన, అదే మన సాధన, అదే మన శోధన. సత్య శోధన, తత్వ సాధన. సత్య శోధన, తత్వ సాధన. ఇది మన యాక్చువల్గా సాధకుడు చేయవలసింది. సత్య శోధన చేసి తీరాలి. సత్య శోధన చేయకుండా ఉట్టి డైలాగులు, పనికిరాని విషయాలు ఎక్కడో పుస్తకాల్లో చదివి పెడితే మాత్రం చచ్చినా సరే ఆత్మానుభూతి కలగదు. తను మోసపోతాడు, ఇంకొకటి మోసం చేస్తున్నాడు అవుతాడు. మీరు ఏం చెప్పినా సరే అనుభూతి పొంది చెప్పాలి. ఎగ్జాంపుల్ ఏంటంటే ఇవన్నీ పక్కన పెట్టేయండి అమ్మా. తల్లి పిల్లని ఎలాగ చెప్తుందో అలా చెప్పండి అమ్మా. మరి బూచిరా అంటుందా? బూచి లేరన్న విషయం తల్లికి తెలుసు. పిల్లవాడిని కంట్రోల్ చేద్దామని ఆత్మకళ్ళ బూచి బూచి బూచి. భగవంతుని జేజి జేజి జేజి, ఇక్కడ బూచి అక్కడ జేజి.
ఎందుకు పెడుతున్నారు తల్లి? తల్లికి అన్ని విషయాలు తెలుసు. She highly matured enough. పిల్లలు అల్లరి చేస్తున్నప్పుడు బూచి అంటుంది, పిల్లలు ఆనందంగా ఉన్నప్పుడు జేజీ అంటుంది. ఆడవాళ్ళందరికీ ఈ విషయం తెలిసిందే. మరి బూచి లేడు, జేజీ లేడు, ఆ విషయం తల్లికి తెలుసు. ఫోటో చూడగా జేజీరా అంటుంది, చీకటిలోకి వెళ్ళి బూచి అంటుంది. పరమాత్మ కూడా మనతో అలాగే ఉంటాడమ్మా. ఆయన కూడా తల్లి లాంటి వాడే, సాక్షాత్ పరమాత్మ. ఆయన మనలో ఉన్నాడు, ఆయన నడిపిస్తున్నాడు. తెలుసుకోలేకపోతుంది. ఏం లేదు, దానికి పెద్ద చెప్పాల్సిన అవసరం లేదు, తెలుసుకోలేకపోతుంది.